Pregnancy కోసం ట్రై చేస్తున్న జంటలలో infertility ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, అంటే pregnancy అందక సఫర్ అవుతున్న వాళ్ళలో stress అనేది pregnancy అందకపోవటాన్ని ఎంతవరకు ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది అనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే యాక్చువల్గా stress అనేది మనకి pregnancy అందకపోవటానికి ఎలా రిలేటెడ్ అనే విషయానికి వస్తే, మెయిన్గా stress వలన పిల్లలు పుట్టట్లేదా, పిల్లలు పుట్టక stress పడుతున్నారా అనేది రెండు కూడా ఇంటర్ రిలేటెడ్ టాపిక్ అనమాట. చాలామందికి ఏంటి అంటే stress మెయిన్గా pregnancy అందట్లేదు అని చెప్పి చాలామందికి stress ఉంటా ఉంటుంది. లైక్ మాతో మ్యారేజ్ అయిన వాళ్ళకి pregnancy వచ్చింది, మా రిలేటివ్స్ అలా అంటున్నారు, ఇంట్లో వాళ్ళు ఇంకా పిల్లలు పుట్టలేదు అంటున్నారు. ఫస్ట్ ఇంట్లో వాళ్ళ నుంచి, ఫ్రెండ్స్ నుంచి, అంటే మన చుట్టూ ఉన్న సర్కిల్ నుంచి stress ఎక్కువగా ఉంటుంది. వీళ్ళేంటి అంటే ఈ stress ఎక్కువగా ఉన్నప్పుడు ఈ stress వలన కొన్ని హార్మోన్ లెవెల్స్ ఎక్కువైపోయి అది pregnancy అందడాన్ని ఎఫెక్ట్ చేసి దానివల్ల పిల్లలు అందకపోవటం జరుగుతుందన్నమాట. మెయిన్గా మన స్టడీస్ ఏం చెప్తున్నాయంటే stress ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఏంటి, సెలైవాలో ఆల్ఫా ఎమైలేజ్ అని చెప్పి ఎంజైమ్ లెవెల్స్ ఒకటి పెరుగుతాయి అన్నమాట. ఈ ఆల్ఫా ఎమైలేజ్ లెవెల్స్ ఎవరికైతే ఎక్కువగా ఉందో, అంటే stress లెవెల్స్ ఎవరికైతే ఎక్కువగా ఉందో వాళ్ళలో infertility సమస్య అంటే pregnancy అందకపోవడం చాలా కామన్గా చూస్తున్నాము. అండ్ ఈ stress వలన ఏంటి అంటే బ్రెయిన్ నుంచి కార్టిసాల్ హార్మోన్ ఉత్పత్తి అవుతుందన్నమాట. ఈ కార్టిసాల్ హార్మోన్ ఏం చేస్తుంది, మనకి ఓవరీ ఫంక్షన్ మీద ఎఫెక్ట్ చేస్తుంది. అంటే మనకి అండాశయాల మీద ఎఫెక్ట్ చేసి egg రిలీజ్ని ఎఫెక్ట్ చేస్తుంది. దాని నుంచి టోటల్ ఓవేరియన్ సైకిల్ మొత్తాన్ని కూడా ఎఫెక్ట్ చేస్తుంది అనమాట. సో మీరు pregnancy అందట్లేదు అని చెప్పి stress పడుతూ ఉంటారు. ఆ stress వలన మళ్ళీ రివర్స్లో pregnancy అందటం ఇంకా కష్టమవుతుంది. మేము రొటీన్గా హాస్పిటల్కి వచ్చిన పేషెంట్స్కి ఏం చెప్తామంటే, యాక్చువల్గా చాలామంది పేషెంట్స్ చిన్న చిన్న చేంజెస్ చేసుకోక pregnancy అందని వాళ్ళు ఉంటారు. ఫర్ సపోజ్ ఇప్పుడు మా దగ్గర తీసుకుంటే pregnancy అందని వాళ్ళకి ఒకరికి 20 years marriage అయిన తర్వాత pregnancy కన్ఫర్మ్ అయింది, ఒకరికి 17 years తర్వాత కన్ఫర్మ్ అయింది, ఇంకా 13-14 years అయ్యి మ్యారేజ్ అయ్యి చాలామందికి కన్ఫర్మ్ అయింది. ఇలా వీళ్ళు ఏంటి అంటే వీళ్ళు మందులు వాడుతూ ఉంటారు, చాలా హాస్పిటల్స్ తిరిగామని చెప్తూ ఉంటారు, కానీ main basic healthy life style and stress అనేది మర్చిపోతూ ఉంటారు. నేను నా దగ్గరకు వచ్చిన పేషెంట్స్కి ఫస్ట్ ఏం చెప్తాను అంటే, pregnancy అందుద్దా అందదా అని ఎక్కువ హోప్స్ పెట్టుకోకండి. మీరు pregnancy అందట్లేదు అనేది ఒక stress. మందులు వాడుతున్నప్పుడు ఏం చేస్తారు అంటే, మేము మందులు స్టార్ట్ చేసాం కాబట్టి మందులు స్టార్ట్ చేసిన ఇదే మంత్ కన్సీవ్ అయిపోవాలని చెప్పి చాలామంది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. యాక్చువల్గా infertility ట్రీట్మెంట్లో కన్సీవ్ అవ్వటానికి ఛాన్సెస్ అనేది ఓన్లీ 30 to 40% ఉంటుంది. మనం ఏ infertility ట్రీట్మెంట్లో కూడా 100% మందులు పెట్టగానే కన్సీవ్ అవుతుంది అన్న ఫ్యాన్సీ మందులు ఏమీ ఉండవు. pregnancy అందటానికి మెయిన్గా మీ హెల్తీ లైఫ్ స్టైలు, మీరు తీసుకునే హెల్తీ డైట్, మీ stress అవాయిడ్ చేసుకోవటము, ఇవన్నిటినీ మందులతో పాటుగా సపోర్ట్ చేసుకుంటేనే మీకు pregnancy అందే ఛాన్సెస్ బెటర్గా ఉంటాయన్నమాట. సో ఇంకొకటి ఏంటంటే మీరు pregnancy అందడానికి ట్రై చేస్తున్నప్పుడు మెడిసిన్స్ వాడటంతో పాటుగా హెల్తీ లైఫ్ స్టైల్ స్ట్రిక్ట్గా ఫాలో అవ్వమని చెప్తాం. లైక్ స్లీప్ డిస్టర్బెన్సెస్ లేకుండా చూసుకోవటము, హెల్దీ డైట్ తీసుకోవటము, బయట foods, fancy foods, packed foods avoid చేయటము, అండ్ వెయిట్ పెరగకుండా రెగ్యులర్ డైట్, ఎక్సర్సైజ్ చేయటము, ఇవన్నీ మేము ఫాలో అవ్వమని చెప్తాం కదా. మీరు మెయిన్గా ఏంటి అంటే ఈ హెల్దీ లైఫ్ స్టైల్ ఫాలో అవుతూ pregnancy అందటానికి ట్రై చేస్తున్నప్పుడు ఇన్ కేస్ మీకు pregnancy వచ్చినా రాకపోయినా కానీ ఈ హెల్దీ లైఫ్ స్టైల్ అనేది ఇప్పుడు ఆల్మోస్ట్ 30-40 ఇయర్స్కే అందరికీ షుగర్, బీపీలు రావటం, హార్ట్ అటాక్స్ రావటం చూస్తూ ఉన్నాం. సో మీరు ఫాలో అయ్యే హెల్దీ లైఫ్ స్టైల్ మీ లాంగ్ టర్మ్ health బాగుండటానికి యూజ్ అవుతుంది అని చెప్పి మెంటల్లీ ప్రిపేర్డ్గా ఉండండి. సో మీరు మందులు పెట్టగానే ఇదే మంత్ కన్సీవ్ అవ్వాలి, ఇదే మంత్ పాజిటివ్ వచ్చేసేయాలి అనే stress అవాయిడ్ చేయండి. కాబట్టి మీరు pregnancy అందాలి అనుకున్నప్పుడు హెల్దీ లైఫ్ స్టైల్ ఫాలో అవ్వండి, stress అవాయిడ్ చేయండి, స్లీప్ డిస్టర్బెన్సెస్ లేకుండా చూసుకోండి. ఇంకొకటి ఏంటి అంటే మీరు stress గా ఉన్నప్పుడు హార్మోన్స్ ఎఫెక్ట్ అయ్యి egg రిలీజ్ ఎఫెక్ట్ అవ్వటమే కాకుండా మగవాళ్ళకి కూడా sperm కౌంట్స్, sperm మొటిలిటీ కూడా ఎఫెక్ట్ అవుతాయి. అంతేకాకుండా ఈ stress ఉన్నప్పుడు కపుల్ ఇద్దరు కూడా యాక్చువల్గా మనకి ఇంటర్ కోర్స్ పార్టిసిపేట్ చేయమని చెప్పి ఫర్టైల్ డేస్లో, సో అండ్ సో డేట్స్లో ఇంటర్ కోర్స్లో పార్టిసిపేట్ చేయమని చెప్తూ ఉంటాం కదా. మీరు ఇంటర్ కోర్స్లో పార్టిసిపేట్ చేయాలి హెల్దీగా, యాక్టివ్గా అన్నా కూడా మీకు ఆ stress లెవెల్స్ ఉంటే ఇంటర్ కోర్స్లో పార్టిసిపేట్ చేయడం కూడా కష్టం అవుతుంది. అండ్ సెక్షువల్ ప్రాబ్లమ్స్ ఉండే ఛాన్సెస్ కూడా ఉంటాయి. లైక్ పెయిన్ఫుల్గా ఇంటర్ కోర్స్, లైక్ వెజనిస్మస్ లాంటి ప్రాబ్లమ్స్ కానీ, అండ్ మగవాళ్ళకి ఇజాక్యులేషన్ ప్రాబ్లమ్స్ కానీ, ఇంకా ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటా ఉంటాయి అన్నమాట stress ఉన్నప్పుడు. సో మీకు సెక్షువల్ health బాగుండాలన్నా, సెక్షువల్ లైఫ్ బాగుండాలన్నా, అండ్ మీకు pregnancy అందాలన్నా కానీ, మీకు హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ లేకుండా ప్రాపర్గా మీ హార్మోన్స్ వర్క్ చేయాలన్నా కానీ pregnancy ప్లాన్ చేసుకుంటున్నప్పుడు stress పూర్తిగా అవాయిడ్ చేయండి. అట్లీస్ట్ ఒక 7 to 8 hours sound sleep, ఎలాంటి స్లీప్ డిస్టర్బెన్సెస్ లేకుండా చూసుకోండి. అండ్ సోషల్గా ఫ్యామిలీ మెంబర్స్ ఏంటి అంటే pregnancy అందని కపుల్కి ఇంకెప్పుడు pregnancy వస్తుంది, వాళ్ళకి వీళ్ళకి పిల్లలు పుట్టారని చెప్పి కంగారు పెట్టకండి. వాళ్ళకి ప్రాపర్గా టైం ఇవ్వండి. కొందరికి వెంటనే pregnancy వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఉంటున్న లైఫ్ స్టైల్, స్ట్రెస్ఫుల్ లైఫ్కి కొందరికి pregnancy లేట్ అవ్వటం చాలా కామన్గా చూస్తూ ఉన్నాము. సో మీరు pregnancy ఫాలో అవుతున్నప్పుడు హెల్తీ లైఫ్ స్టైల్, stress లేకుండా చూసుకోండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఈ stress కి కాజ్ ఏంటి, దేనివల్ల మనం stress అవుతున్నాము, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇండివిజువల్ కాజ్ ఉండొచ్చు కదా, దేనివల్ల stress అవుతున్నామని చూసుకొని ఆ కాజ్ని కరెక్ట్ చేసుకోండి. ఇంకా యోగా, మెడిటేషన్, ఎక్సర్సైజ్ లాంటివి రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయండి. సో మీరు stress అవాయిడ్ చేయటం వల్ల మీకు pregnancy అందే ఛాన్సెస్ పెరుగుతాయి అండ్ లాంగ్ టర్మ్లో మీ health బాగుండటానికి కూడా ఉపయోగపడుతుంది. అండ్ ఫైనల్లీ ఒక పాయింట్ ఏంటి అంటే pregnancy ప్లాన్ చేసే జంటలు ఎవరైనా సరే మీకు పిల్లలు పుట్టినా పుట్టకపోయినా మీ ఇద్దరే కలిసి ఉండాలి. పిల్లలు పుట్టినా పుట్టకపోయినా మీ ఇద్దరే ఆ సిచ్యువేషన్స్ ఫేస్ చేయాలి.
పుట్టిన పిల్లల్ని మీరే చూసుకోవాలి. కాబట్టి చుట్టూ ఉండే వాళ్ళు ఇచ్చే సపోర్ట్ని మీరు తీసుకోండి, కానీ చుట్టూ ఉండే వాళ్ళ ప్రెషర్స్ని మీరు ఎప్పుడు కూడా తీసుకోకండి. ఓకేనా? Thank you.